ఈ విశ్వ నిశ్శబ్దంలో శివతత్వం జన్మించింది. కాలానికి అతీతుడైన శివుడు శాంతి రూపంలో అవతరించారు. జ్ఞానమున్న సత్యం దొరకని ఋషులు శివుని ఆశ్రయించారు. దక్షిణముఖంగా కూర్చున్న శివుడు మౌనంతో బోధించాడు. పదాలు లేకుండానే జ్ఞానం హృదయాలను చేరింది. ఆ మౌనంలోనే సత్యం వెలిగింది. అందుకే శివుడు ఆదిగురువు దక్షిణామూర్తి. శివుడు చెప్పాడు, మౌనం మహా ఉపదేశం. మనసు నిశ్శబ్దమైతే శివుడు దగ్గరవుతాడు. శివకృప మీ జీవితాన్ని శాంతితో నింపుగాక. మరిన్ని దైవిక జ్ఞానం కోసం మా ఛానల్ను Subscribe చేయండి. ధన్యవాదాలు.